అందరికీ జై శ్రీరామ, జై శ్రీకృష్ణ. ఏడవ తరగతి పాఠం ఈరోజు మనం చూడబోతున్నాం. ఏడవ తరగతి తెలుగులో మొదటి పాఠము చదువు. దీన్ని రాసింది కవి గోపరాజు. ఇందులో మొదటగా పాఠ్యపుస్తకంలో ఇచ్చింది చదవండి, ఆలోచించండి, చెప్పండి శీర్షికన ఒక పద్యం ఇవ్వడం జరిగింది. ఏంటిదా పద్యము? ఆటలాడు వేళల యందు నాడవలయు, చదువుకొనదగు వేళల చదువవలయున్, అట్లు కాకున్నా ఆరోగ్యం అంతరించు, దాన మేధస్సు బలహీనమౌను సుమ్మి సుమ్ము. ఏమంటున్నారు ఈ పద్యంలో? ఈ పద్యం యొక్క భావం ఏంటి? ఆటలాడు వేళల యందు ఆడవలయు. ఊరికినే అర్థమైంది కదా, ఆటలాడుకునే వేళలో ఆడుకోవాలి. చదువుకొనదగు వేళల చదువవలయున్. ఏ సమయంలో చదువుకోవాలో ఆ సమయంలోనే చదువుకోవాలి. ఆటలాడే వేళలో చదువుకోవడము, చదువుకునే వేళలో ఆటలాడుకోవడం అంటూ చేయకూడదు. అట్లు కాకుండా అంటే ఆటలాడే వేళల యందు ఆడకుండా, చదువుకునే వేళల యందు చదవకుండా ఉన్నట్లయితే ఏమవుతుంది? ఆరోగ్యం అంతరించు, ఆరోగ్యం అంతరిస్తుందట. దాన అంటే ఆరోగ్యం అంతరిస్తే అయిపోతుందా? అక్కడి వరకు ఆగిపోతుందా? లేదు. దాన మేధస్సు బలహీనమౌను సొమ్ము, మేధస్సు కూడా బలహీనమవుతుందట అన్నది ఈ పద్యం యొక్క భావము. ఇంకా పైకి ఈ పద్యం ఆధారంగా కొన్ని ప్రశ్నలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నలకు మీరు సృజనాత్మకంగా సమాధానాలు రాయాలి. ఒకవేళ మీకు ఆలోచన రాలేదనుకోండి, క్వశ్చన్ బ్యాంక్లో అంటే ప్రశ్నల నిధిలో దానికి సంబంధించిన సమాధానాలు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఈ చిత్రంలో మనం ఆ ప్రశ్నలకు సమాధానాలు ఏంటో చూద్దాము. ఆటలు ఎందుకు ఆడుకోవాలి, ఎప్పుడు ఆడుకోవాలి, దానికి సంబంధించిన సమాధానం ఇక్కడ ఉన్నది. శారీరక సంబంధమైన ఆరోగ్యాన్ని పెంపొందించుకునేందుకు, బుద్ధి వికాసం కలగడానికి ఆటలు ఆడాలి. ఈ ఆటలను సాయంత్రం వేళలోనూ, చదువుకున్న తరువాత తీరిక సమయాల్లోనూ ఆడుకోవాలి. ఎప్పుడు ఆడుకోవాలంటున్నారు? ఎందుకు ఆడుకోవాలంటున్నారు? ఎందుకు ఆడుకోవాలి ఆటలు? శారీరక సంబంధమైన ఆరోగ్యాన్ని పెంపొందించుకునేందుకు. శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆటలు బాగా ఆడాలి పిల్లలు. బుద్ధి వికాసం కలగడానికి కూడా ఆటలు ఆడాలి. కేవలం శారీరక ఆరోగ్యమే కాకుండా బుద్ధి కూడా వికసించాలంటే ఆటలు ఆడుకోవడం వల్ల సాధ్యమవుతుంది. ఎప్పుడు ఆడుకోవాలి? ఎప్పుడు పడితే అప్పుడు ఆడుకోవాలా? లేదు, దానికో సమయం అంటూ ఉన్నది. ఈ ఆటలను ఎప్పుడు ఆడుకోవాలంటున్నారు? ఇక్కడ సాయంత్రం వేళలో ఆడుకోవాలంటున్నారు. ఇంకా ఎప్పుడు ఆడుకోవాలి? రేపు మీకు పరీక్ష ఉన్నది అనుకోండి, సాయంత్రం ఆడుకుంటూ కూర్చుంటారా? అలా చేయకూడదు. చదువుకున్న తర్వాత తీరిక సమయాల్లోనూ ఆడుకోవాలి. మీరు చదువు అయిపోయిన తర్వాత ఎప్పుడెప్పుడైతే తీరిక సమయాలు దొరుకుతాయో ఆ సమయాలు ఆటలకు కేటాయించాలి అన్నది మొదటి ప్రశ్నకు సమాధానము. ఇప్పుడు రెండవ ప్రశ్న, ఏ సమయంలో చదువుకోవాలి? ఎప్పుడు ఆడుకోవాలో తెలుసుకున్నాం కదా, మరి ఎప్పుడు చదువుకోవాలో కూడా తెలుసుకోవాలి కదా. మరి ఎందుకు చదువుకోవాలి? అవసరమా చదువుకోవడము? మరి చదువు తెలుసుకోవాలి కదా మనము. ఆ సూర్యోదయానికి ముందు చదువుకోవాలి. ఎప్పుడు చదువుకోవాలంటున్నారు? సూర్యోదయానికి ముందు. ఉదయాన్నే సూర్యుడు రాకముందే కనుక మనం రాకముందు మనసు చాలా నిశ్చలంగా ఉంటుంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో ఏది చదువుకున్నా అది మనసుకి బాగా పడుతుంది. కాబట్టి సూర్యోదయానికి ముందు చదువుకోవాలని పెద్దలు అంటారు. ఇంకా పాఠశాలకు వెళ్ళి ఏం చేయాలి? పాఠశాలలోనూ చదువుకోవాలి. మళ్ళీ ఇక సాయంత్రం ఇంకా ఎప్పుడు చదువుకోవాలి? ఉదయం అయిపోయింది, మరి సాయంత్రం చదువుకోవాలా చదువుకోకూడదా? సాయంత్రం ఆటలు ఆడుకున్న తర్వాత కొద్ది సమయం ఉంటుంది కదా, అంటే రాత్రి పది గంటల లోపు చదువుకోవాలి. పది గంటల లోపు చదవడం ఆపేసి ఇక పడుకోవాలి. ఎందుకు పడుకోవాలి? మళ్ళీ తెల్లారి లేవగానే ఉదయం సూర్యోదయానికి ముందు లేచి మళ్ళీ చదువుకోవాల్సి వస్తుంది కదా. మీరు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మేలుకొనే ఉన్నారనుకోండి, మరి ఉదయం లేవగలరా? లేవలేరు. కాబట్టి రాత్రి పది గంటల లోపు చదువుకోవాలి. మరి ఎందుకు చదువుకోవాలి అది కూడా తెలియాలి కదా మీకు. జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి, ఆ వ్యవహార జ్ఞానం పొందడానికి, సమాజంలో గౌరవాన్ని ఉద్యోగాన్ని పొందడానికి చదవాలి. ఎందుకు చదవాలి? జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి. చదువుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మన జ్ఞానం పెంపొందుతుంది. రెండోది వ్యవహార జ్ఞానం పొందడానికి కూడా చదువుకోవాలి. ఏది మంచి ఏది చెడు, ఎవరితో ఎలా మసులుకోవాలి ఎలా మసులుకోవద్దో తెలిపేది ఎవరు, దేనివల్ల తెలుస్తుంది మనకు? చదువు వల్ల తెలుస్తుంది. అందుకే వ్యవహార జ్ఞానం పొందడానికి చదువుకోవాలి. ఇంకా చదువుకోవడం వల్ల మనకు సమాజంలో ఏమి లభిస్తుంది? చదువుకోవడం వల్ల సమాజంలో మనకు గౌరవం లభిస్తుంది. సమాజంలో గౌరవాన్ని పొందడానికి చదువుకోవాలి. ఇంకా ఇవి చదువుకోవడం వల్ల ఉద్యోగం రావాలంటే చదువు లేకుంటే చదువు లేని మొద్దుకు ఉద్యోగం ఎవరైనా ఇస్తారా? ఎవరు ఇవ్వరు. మరి ఉద్యోగం పొందడానికి కూడా ఏం చేయాలి? మనము చదువుకోవాలి. ఇలా చే చదువుకుంటే మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఇంకా ఎన్ని లాభాలు ఉన్నాయి. ఇంకా పైకి ఆటలు ఆడకుండా టీవీ చూస్తూ కూర్చుంటే ఏమవుతుంది? ఇది నేను చెప్పాలా, మీ అందరికీ తెలిసిందే. ఆటలు ఆడకుండా టీవీ చూస్తూ కూర్చుంటే ఏమవుతుంది? అనారోగ్యం వస్తుంది. నిజమే కదా. అనారోగ్యం ఏ విధంగా వస్తుంది? శరీరంలో కొవ్వు పెరుగుతుంది. ఇలా కొవ్వు పెరగడం వల్ల నానా నానా రకాల అనారోగ్యాలు అనారోగ్యాలు ఇది నానా రకాల అనారోగ్యాలకు కారణమవుతుంది. పైగా పొట్ట కూడా పెరుగుతుంది. ఇది అనారోగ్య కారకము. బుద్ధి వికాసం కలగదు, మన బుద్ధి వికసించదు, రక్త ప్రసరణ సరిగ్గా ప్రసరించదు. మన శరీరంలో రక్త ప్రసరణ కూడా చాలా బలహీనంగా ప్రసరిస్తుంది. అంటే ఆట కేవలం టీవీ చూడొద్దని ఇక్కడ అనట్లేదు, అంటే పరిమిత సమయం వరకు టీవీ చూడాలి, అంటే ఒక అరగంట గంట చూడాలి. కానీ ఎక్కువ సమయం ఆటకు కేటాయించాలి, చదువు కేటాయించాలి. మరో ప్రశ్న, చదువు సరిగ్గా చదువుకోకుంటే ఏమవుతుంది? ఏమవుతుంది చదువు సరిగ్గా చదువుకోకుంటే? చదువు సరిగ్గా చదువుకోకుంటే ఎన్నో అనర్థాలు కలుగుతాయి. నిజమే కదా. విజ్ఞానం సిద్ధించదు. చదువుకుంటేనే కదా విజ్ఞానం సిద్ధించేది.
చదువుకోకుంటే ఆలోచనా శక్తి పెరగదు, అంతే కదా. నీకు ఎన్నో రకాల ఆలోచనలు రావాలంటే నువ్వు ఎంత చదువుకుంటే నీ దగ్గర అన్ని ఆలోచనలు ఉన్నట్టు అర్థము, అంత ఆలోచనా శక్తి పెరుగుతుందని అర్థము. ఉద్యోగ చదువుకోకుంటే ఉద్యోగం రాదు, అది అందరికీ తెలిసిన విషయమే. చదివితేనే ఉద్యోగం వస్తుంది. ఆర్థిక పరిపుష్టిని సాధించలేడు. చదువుకోని వాడికి ఉద్యోగం లేకపోతే ఉద్యోగం లేకపోతే ఇక వాడికి డబ్బు ఏమైనా సంపాదిస్తాడా? ఆర్థికంగా వాడికి పుష్టి ఉంటుందా? ఉండదు. అంటే చదవడం చదువుకోవడం వల్ల ఉద్యోగం లభిస్తుంది. ఆ ఉద్యోగం లభించడం వల్ల ఆర్థిక పరిపుష్టిని సాధించగలుగుతాడు. పైగా అన్నిటినీ మించి చదువుకో చదువుకోనట్టయితే సమాజంలో గౌరవం కూడా దొరకదు. మరి సమాజంలో అందరిలోనూ గౌరవం కావాలంటే ఏం చేయాలి? చదువుకోవాలి. ఇది పాఠం యొక్క మొదటి భాగం. రెండో భాగంలో మరికొన్ని విషయాలను మనం చూద్దాము.